Ram గారు, ఇప్పుడు ఏదైతే హిందూ దేవాలయాల పైన మన revanthreddy సర్కార్ ఏదైతే చూపిస్తున్న జులుం ఉందో, ఇట్లాగే సేమ్ మస్జిద్ల పైన ఇంకా చర్చిల పైన ఎందుకు చూపించారు?
అంటే ఒకటి, let's gets confine to the subject, okay? ఇప్పుడు మనం ఎప్పుడైతే చర్చిలు మసీదులు అన్నామో ఈ డిస్కషన్ వేరే లెవెల్లో పోతుంది. ఎందుకు? కంపారిటివ్ స్టడీ జరుగుతాం. We don't want comparative study, we don't want study, we want justice. Please understand, we want justice. We don't care what is happening. That is secondary. We'll address that when we have free time. ఇప్పుడు ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు పెద్దమ్మ తల్లి గుడి అన్నది hyderabad లో తెలియనోడు ఉండడు.
కాకపోతే నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఆ ధైర్యం ఓన్లీ హిందువుల దేవాలయాల పైన చేస్తున్నారు, అదే ధైర్యంతో మస్జిద్ల పైన లేదంటే చర్చిల పైన ఎందుకు చేయటం లేదు? ఎందుకు వీళ్ళ ప్రతాపం చూపెట్టడం లేదు?
అంటే ప్రతాపం చూపించడానికి they may have their own agendas. I don't want to get into it, ఎందుకంటే because it doesn't make sense for me to talk about it. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు దాని గురించి
అంటే ఇప్పుడు మీరు ఈ మాట మాట్లాడదలుచుకోలేదు అని అంటున్నారు కదా, మీరు భయపడుతున్నారా మీరు?
అంటే భయపడడం ఒక ఎత్తు కావచ్చు, మీరు అనుకున్నట్టు, మీరు అనుకున్నది భయం. నేను అనుకునేది ఏంటంటే సబ్జెక్ట్ డైవర్ట్ అయ్యి ప్రతిసారి లాగా మళ్ళీ సబ్జెక్ట్ డైల్యూట్ అవుతుందేమో అన్నదానికి మాట్లాడకపోవడం తప్ప it is as simple as that. హిందువులందరూ ఒక తాటికి వచ్చి వీళ్ళు ఖండిస్తారా, చేస్తారా? ఓడొస్తే ఓడిపోతాడు, ఓడొస్తే ఓడిపోతాడు, ఓ లీడర్ వస్తే ఇంకో లీడర్ రాడు, ఇంకో లీడర్ వస్తే ఇంకోటి రాడు. భక్తులు హిందువులందరూ చాలా బిజీగా ఉన్నారు డబ్బులు సంపాదించడంలో. గుడుల గురించి అంటే గుడి అంటే పూజ చేయాలి, అభిషేకం చేయాలి, అయిపోతే చాలా అనుకునేటోళ్ళే తప్ప మన సనాతన ధర్మానికి వచ్చిన థ్రెట్ ఏంటి, ఈ దేవాలయాలను ఎందుకు పరిరక్షించుకోవాలి, దేవాలయాల నుంచి అసలు మన ఒక ఏడిఆర్ వ్యవస్థ అన్నది, ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ అన్నది మొదలైంది దేవాలయాల గురించి అని ఎంతమందికి తెలుసు చెప్పండి. సో నేనేమంటున్నంటే talking about other religions or other worship places is going to dilute the subject what we are talking. Maybe we should have a different episode to talk about.